Hi hello welcome to Durga's world. పాతకాలం నాటి నల్లకారం అండి, ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పొట్టు మినపప్పు ధనియాలు సేమ్ క్వాంటిటీ అండి. కప్పు అయితే కప్పు, గ్లాస్ అయితే గ్లాసు తీసుకొని 2-3 స్పూన్లు జీలకర్ర వేసుకొని ఇలా దోరగా వేపుకోండి. ఈ వేగుతూ ఉండంగానే మెంతులు కూడా వేసుకొని వేపుకోండి. ఇలా నురుజొస్తుంది ఏంటి అనుకుంటున్నారా? పప్పు నూనెతో చేస్తున్నానండి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్తో చేసుకోండి. ఇలాగ ఎక్కువ ఆయిల్ కనిపిస్తున్నట్టు ఉంటుంది, కానీ లేదండి, నురుజు వల్ల అలా కనిపిస్తుంది. ఎండుమిర్చి కూడా వేసుకొని దోరగా వేపుకొని కరివేపాకు అండ్ చింతపండు ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ నల్లగారం యొక్క ఉపయోగాలు చెప్తానండి. తీసుకునే ఐటమ్స్ తక్కువే అయి ఉండొచ్చు, కానీ ఉపయోగాలు చాలా ఎక్కువండి. ఇది బాలింతలకి, అంటే డెలివరీ అయిన తర్వాత ఉంటారు కదా బాలింతలకి, అండ్ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి, జ్వరము, జలుబు, దగ్గు, ఇలాగ చిన్న చిన్న ఫ్లూస్ వచ్చిన వాళ్ళకు కూడా అండి చాలా బాగా నోటికి చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారండి. ఈ కారపొడిని 2-3 ముద్దలు నెయ్యి వేసుకొని, కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇటు ఏపీ సైడ్ అయితే కంపల్సరీ అండి, బాలింతలకి ఫస్ట్ 2-3 ముద్దల్లో ఈ కారపొడి వేసి పప్పు నూనె వేసి పెడతారండి. ఒళ్ళు గట్టి పడుతుందండి, కుట్లు కూడా తొందరగా మాంతాయండి, అంత మంచిదండి. చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇంకా ఈ విధంగా అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ పౌడర్కి సరిపడ ఉప్పు కూడా వేసుకొని లాస్ట్గా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. యాక్చువల్గా రోట్లో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి, కానీ కొంతమంది కుదరచ్చు, కుదరకపోవచ్చు. ఇలా మిక్సీ జార్లో చేసుకున్నా బాగానే ఉంటుంది, రోట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అలాగా పూర్తిగా ఈ కారపొడిని ఒక బౌల్లో తీసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత గాజు బాటిల్ కానీ, స్టీల్ బాక్స్ కానీ అండ్ టప్పర్ వేర్ బాక్స్లో కానీ పెట్టుకొని టైట్ మూతన దాంట్లో పెట్టుకోండి. ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి. యాక్చువల్గా మనం తొందరగానే కంప్లీట్ చేస్తామండి, అంత టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలకైతే ఫస్ట్ 2-3 ముద్దల్లో ఈ పౌడర్ వేసి నెయ్యి వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. తొందరగా జలుబు దగ్గులు కూడా రావండి. ఈ విధంగా చేసుకొని ట్రై చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు చేయండి. కంపల్సరీ ట్రై చేయండి. పాతకాలం నాటి ఈ కారపొడి అండి, మన పాతకాలం నాటి ఎప్పుడు మర్చిపోకూడదు కదా, ట్రై చేయండి. పక్కా హోటల్ స్టైల్ ఇడ్లీ దోశ కారం అండి, కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని చూపిస్తున్న విధంగా పచ్చెనపప్పు, మినపగుళ్ళు అండ్ ధనియాలు సేమ్ క్వాంటిటీ, కప్పు అయితే కప్పు, గ్లాస్ అయితే గ్లాసు, ఏదైనా ఒక దాన్ని ఫాలో అయ్యి సేమ్ క్వాంటిటీ తీసుకోండి. స్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి వేపుకోండి. ఈ ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్లోనే జరగాలండి. దగ్గరుండి వేపుకుంటూ ఉండాలి. ఇలా వేగుతూ ఉండంగా ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. ఒక్క స్పూన్ are 2 స్పూన్లు అండి, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే పౌడరు ముద్దగా అయిపోతుంది. మనము హోటల్ స్టైల్ కారం అనుకున్నాం కదండి, ఇది పక్కాగా హోటల్ స్టైల్ కారమేనండి. ఇలాగ ట్రై చేయండి. ఇలాగ వేగుతూ ఉండంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారాలండి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చిని కూడా దోరగా వేపుకోండి. వేపుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా పక్కన పెట్టేసేయండి. ఎండుమిర్చి కూడా చల్లారాలి. అండ్ మళ్ళీ అదే స్టవ్లో లైట్గా ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా దోరగా వేపుకోండి, పచ్చి అంతా పోయే వరకు. ఇంకా వేగింది అన్నాక స్టవ్ ఆఫ్ చేసి వేరుశనగపప్పు వెల్లుల్లి కూడా వేసి పూర్తిగా చల్లారనివ్వండి. వేరుశనగ పప్పులో పచ్చిదనం పోయి ఇంకా ఈ పౌడర్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇది పక్కా హోటల్ స్టైల్ కారప్పొడి అండి. కంపల్సరీ ట్రై చేయండి. జీలకర్ర కూడా వేసానండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. జీలకర్ర కూడా 2-3 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ కారప్పొడి కూడా రోట్లో కొట్టుకుంటే బాగుంటుందండి. అవైలబుల్ లేని వాళ్ళు ఇలా మిక్సీలోనే చేసుకోండి. ఇలాగా వన్ బై వన్ వేసుకొని పూర్తిగా సరిపడా ఉప్పు వేసుకొని పూర్తిగా ఫైన్ పౌడర్ అయ్యే వరకు పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ కారప్పొడి అంతా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఏంటండి కారప్పొడి అయిపోయింది అనుకుంటున్నారా? ఇక్కడేనండి మెయిన్ కిటుకు. దీనిలోకి నేను చింతపండు వేయలేదు, టేస్ట్ కావాలి. చింతపండు వేస్తే ముద్దగా అయిపోతుందండి. ఆమ్చూర్ తీసుకున్నానండి. ఆమ్చూర్ అంటే ఏది అదేదో కాదండి, మామిడికాయ అండి. పచ్చి మామిడికాయని ఎండబెట్టి పౌడర్ చేసిన పౌడర్ అండి. ఈ ఆమ్చూర్ వేసుకొని నెయ్యి వేసుకొని పూర్తిగా రఫ్గా నెయ్యి కూడా వేసుకోండి, ఒక 4-5 స్పూన్లు వేసుకోండి. బాగా రఫ్గా పొడి పొడి అయ్యే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేయండి. హోటల్లో అయితే రెండు చేతుల మధ్యలో పెట్టుకొని పౌడర్ని మిక్స్ చేస్తారండి. కంపల్సరీ ఈ విధంగా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి ఇడ్లీ పైన ఈ కారపొడి వేసుకొని తింటే భలే ఉంటుందండి, నెయ్యి వేసుకొని. అదేవిధంగా దోశ పైన నెయ్యి గీ దోశ అంటారు కదా, కారం దోశలోని కారం గీ దోశ, కారపొడి గీ దోశ ఇలా ట్రై చేయండి వేసుకొని, చాలా టేస్టీగా వస్తుందండి. Thanks for watching. Like, share, subscribe.